ఈ రోజున అత్యంత పరమ పవిత్రమైనటువంటి మాఘమాసంలో విశేషంగా జరుపుకుంటున్నటువంటి శ్రీ శ్రీనివాస లక్ష్మీ నారసింహ సుదర్శన యాగాన్ని మనము ఈ రోజుతో ప్రారంభం చేసుకున్నాం. ఈ రోజున యాగశాల ప్రవేశం సాయంత్రం అంకురార్పణతో మొదలవుతుంది కనుక ఈ రోజు నుంచి ప్రారంభం మనకి యొక్క కార్యక్రమం అన్నమాట. అయితే ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క యాగాన్ని ఈ రోజునే తలపెట్టి రేపటి నుంచి ఆరు ఏడు ఎనిమిది తారీఖుల వరకు జరగడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఇంతటి కార్యక్రమాన్ని ఇక్కడ ఎందుకు మనం చేయాల్సిన అవసరం ఏర్పడిందని అంటే దీనికి ఎంతో విశిష్టత ఉందన్నమాట. ఇంతవరకు ఈ రాష్ట్ర చరిత్రలో కూడా ఇంతవరకు ఎక్కడ జరగని విధంగా, అదేవిధంగా ఎంతో శ్రద్ధ భక్తులతో నియమనిష్టలు కలిగినటువంటి స్వాములందరూ యొక్క మంత్రోచ్చారణల మధ్య జరిగేటువంటి మహత్తరమైనటువంటి అత్యంత ఉత్తమమైనటువంటి మహాయజ్ఞమే శ్రీ శ్రీనివాస నారసింహ సుదర్శన మహాయాగం. అటువంటి స్వామివారికి రేపు మొట్టమొదటి మొదలెత్తుకోవడంతోనే ఉదయం వెంకటేశ్వర స్వామివారికి విశేషంగా సహస్ర కలశాభిషేకం జరుగుతుంది, విశేషమైన సుగంధ ద్రవ్యాలతో. దాని తర్వాత మొట్టమొదట గోపూజ, తర్వాత వెంకటేశ్వర స్వామివారికి అభిషేకం, తర్వాత భక్తులందరి చేత మన Nellore లో ఉండేటువంటి రంగనాథ స్వామివారి దగ్గరికి ఒక ర్యాలీలాగా వెళ్ళి స్వామివారి యొక్క మర్యాద సమర్పణ. అదేవిధంగా రేపు ఉదయం వెంకటేశ్వర స్వామి యొక్క అభిషేకంతో పాటు విశేషమైనటువంటి వేద మంత్రాలతో, మూల మంత్రాలతో అక్కడ యజ్ఞం కూడా జరుగుతుంటుంది కొన్ని గంటల పాటు. రేపు సాయంత్రం రోజున వెంకటేశ్వర స్వామి వారికి విశేషమైనటువంటి శ్రీనివాస కళ్యాణం, పుష్పయాగం, మళ్ళీ శ్రీనివాస యజ్ఞం, ఇవన్నీ కూడా రేపు సాయంత్రం జరగడం జరుగుతుంది. అంటే రేపటి రోజున ఆరవ తారీఖున జరుగుతుంది అనమాట. ఎల్లుండి ఏడవ తారీఖున శనివారం రోజున శ్రీకృష్ణుడికి అదేవిధంగా శ్రీరాముడికి మనకి నాలుగు యుగ పురుషులంతా కూడా ఇక్కడ అర్చన జరుగుతుందమ్మా. ఈ యొక్క రాముడికి కృష్ణుడికి కూడా యాగం జరగడం, ఇక్కడ విశేషంగా సహస్ర కలశాభిషేకం జరగడం, దానితో పాటుగా మనకి రాజరాజేశ్వరి అమ్మవారు విశేషంగా అమ్మవారు మన యొక్క Nellore యొక్క జిల్లానంతా కూడా అమ్మవారు కటాక్షిస్తూ ఉన్నారు. ఆమెకి మర్యాద వస్త్రాలు సమర్పణ చేసి ఆమె అనుగ్రహాన్ని కోరుకొని అట్నుంచి ఇరగాలమ్మ దేవాలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారి అనుగ్రహాన్ని కోరుకొని, ఆ తర్వాత మన మూలస్థానేశ్వర స్వామివారు ఆ పరమశివుడు ఆయన అనుగ్రహాన్ని కోరి, ఆ తర్వాత శ్రీకృష్ణుడు ఆయన అనుగ్రహాన్ని కోరుకొని రేపు ఉదయం అందరం ర్యాలీలాగా వెళ్ళి అక్కడ వాళ్ళందరికీ మర్యాద సమర్పణ చేసి వచ్చి తిరిగి శ్రీకృష్ణుడికి శ్రీరాముడికి విశేషమైన సుగంధ ద్రవ్యాల సహస్ర కలశాభిషేకాన్ని పూర్తి చేసుకొని విశేష హోమ కార్యక్రమాలు పూర్తి చేసుకొని పూర్ణాహుతి సమర్పణ చేసి స్వస్తి చేసుకొని రేపటి సాయంత్రం రోజున అదే శ్రీకృష్ణుడికి అదే శ్రీరాముడికి ఏకకాలంలో వారిద్దరికి కళ్యాణం జరగడం అనేటువంటిది ఈ స్టేజ్ మీద ఈ ప్రాంగణంలోనే జరుగుతుందన్నమాట. చిట్ట చివరికి ఎనిమిదో తారీఖు ఆదివారం స్వాతి నక్షత్రంలో నూట డెబ్బై సంవత్సరాలకు వచ్చేటువంటి మహత్తర ముహూర్తంలో ఉదయం పూటన మనం నరసింహస్వామి వారికి విశేషంగా హోమ కార్యక్రమాలన్నీ చేసుకుని విశేషంగా సుగంధ ద్రవ్యాలతో దివ్యమైనటువంటి సహస్ర కలశాభిషేకం చేసుకుని ఆ తర్వాత ర్యాలీలాగా మన నరసింహకొండ, దాన్ని వేదగిరి అంటారనమాట, అటువంటి నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి ఆయన అనుగ్రహాన్ని చివరిగా ఆయన అనుగ్రహాన్ని తీసుకుని జొన్నవాడ కామాక్షి అమ్మవారి పుణ్యక్షేత్రం అక్కడికి వెళ్ళి అమ్మవారి అనుగ్రహాన్ని తీసుకుని తిరిగి మళ్ళీ వచ్చి ఇక్కడ హోమ కార్యక్రమాన్ని చేసుకుని పూర్ణాహుతి ఇచ్చి సాయంకాల సమయంలో విశేషంగా నరసింహస్వామి వారి శాంతి కళ్యాణ మహోత్సవాన్ని చేసుకుంటాం. పుష్పయాగాన్ని చేసుకొని మహాపూర్ణాహుతితో ఆ యొక్క ఎనిమిదవ తారీఖున స్వస్తి చేస్తాం. ఇంతటి మహా కార్యక్రమం అనేటువంటిది మనకి ఈ Nellore పట్టణం నడిబొడ్డులో ఎంజీబీ మాల్, అదేవిధంగా శబరి శ్రీరామ క్షేత్రానికి ఎదురుగా ఉండేటువంటి రామస్తూప స్థలం ఏదైతే ఉందో ఇక్కడ జరుగుతూ ఉంది. మనమంతా కూడా భక్తి శ్రద్ధలతో నియమనిష్టలు కలిగినటువంటి అనేక పుణ్యక్షేత్రాల నుంచి స్వాములను పిలిపించుకున్నాం. అనేక నరసింహ క్షేత్రాల నుంచి అనేక ఉపాసన కలిగినటువంటి మహావేద పండితులందరూ కూడా ఇక్కడికి చేర్ ఈ యొక్క చోటకి ఏర్పాటు చేసి ఇంతటి మహాయజ్ఞాన్ని నియమము నిష్ఠతో చేసుకుంటూ ఉన్నాం. ఎవరైనా సరే భేషజాలు పక్కన పెట్టేయండి, కుల మత వర్ణ విభేదాలన్నీ పక్కన పెట్టండి, అన్నిటికీ విభేదాలు పక్కన పెట్టి భక్తి శ్రద్ధలతో నరసింహస్వామి నా తండ్రి మనకుండేవన్నీ పోగొట్టి మనకు అన్నీ సుఖశాంతులు ఇస్తాడనే ఒక భక్తి విశ్వాసాలతో ఆయన కోసం రండి. ఎవరి కోసం అవుతుంది? నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి కోసం యజ్ఞానికి రండి. అందరికీ కూడా లక్ష్మీ నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ అనుగ్రహం కలుగుగాక అని కోరుకుంటున్నాం. స్వస్తి.